ఇప్పుడు మన దేశం అట్లాగే రాష్ట్రం ఎదుర్కొన్న ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలను ఆయన వివరిస్తారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు ఒక మూడు విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. మొదటిది, కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను అమల్లోకి తెచ్చింది, నోటిఫికేషన్ విడుదల చేసింది. అది అన్ని రాష్ట్రాలు వాటిని అమలు జరపాలని చెప్పేసి చెప్పింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు కాబట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వారికి సానుకూలంగా ఉండే పద్ధతిలో వ్యవహరించినాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించి రాష్ట్రాలని బలవంతంగా ఈ లేబర్ కోడ్లను అమలు జరిపేదానికి ఒత్తిడి తీసుకొస్తుంది. ఇది మన భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. కార్మిక రంగం అనేది రాష్ట్రాల అధికార పరిధిలో ఉంది. తమకు నచ్చిన పద్ధతిలో రాష్ట్రాలు కార్మిక రంగానికి సంబంధించి, కార్మికులకు సంబంధించి చట్టాలని, నిబంధనల్ని అమలు చేసుకోవచ్చు. ఇప్పుడు అటువంటి దాన్ని నిరోధించి యజమానులకు అనుకూలంగా ఉండే పద్ధతుల్ని అమలు జరిపేదానికి రాష్ట్ర ప్రభుత్వాలపై కేంద్రం ఒత్తిడి తెచ్చింది ఈ లేబర్ కోడ్ల ద్వారా. ఆ రకంగా అభ్యుదయంగా కార్మికులకు సానుకూలంగా వ్యవహరించాలనుకున్న ప్రభుత్వాలను కూడా ఈరోజు నిరోధించేదానికి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తుంది. ఉదాహరణకి CPM అధికారంలో ఉన్న కేరళ కూడా అమలు జరపకపోతే అనేక రకాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చేదానికి కేంద్రానికి ఈ కోడ్ల ద్వారా అవకాశం వచ్చింది. అందుకని దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే కేంద్ర మంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రితో సహా ఈ లేబర్ కోడ్లు ఒక గొప్ప విప్లవాత్మకమైన మార్పు తీసుకురాబోతున్నాయి అని చెప్పేసి పత్రలో ప్రచారం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి కూడా నేను ఎక్కడో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ లేబర్ కోడ్లని ఆకాశానికి ఎత్తుతూ పొగిడారు. వాస్తవంగా ఈ 4 లేబర్ కోడ్లు భారతదేశంలో ఉండే కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం తెస్తాయి. వేతన కోడ్ ఉంది. వేతనం అంటే సరైన నిర్వచనం ఇవ్వలేదు. ఖచ్చితమైన మినిమం వేజీ దేశవ్యాప్తంగా ఒకే రకంగా ఉండాలి, అది ఎంత ఉండాలి, దాన్ని ఎలా నిర్ణయించాలి అనేది దీని నుంచి స్పష్టత లేకుండా అయోమయం చేశారు. ఇంతకుముందు ఫెయిర్ వేజీ, మినిమం వేజీ రియల్ వేజీ, ఈ రకంగా కొన్ని నిర్వచనాలు ఉన్నాయి. వాటన్నిటిని తొలగించి ఈరోజు అస్పష్టంగా ఈ వేతనం యొక్క నిర్వచనం ఈ లేబర్ కోడ్లో పెట్టారు. ఆ రకంగా యజమానులకి పూర్తి స్వేచ్ఛ, జీతాలు తగ్గవేయడానికి స్వేచ్ఛనిచ్చారు. అలాగే కార్మిక సంబంధాల కోడ్లో కూడా యూనియన్లు పెట్టుకోవడానికి చాలా ఆంక్షలు విధించారు. పెట్టుకున్న యూనియన్ను సమ్మె చేసేదానికి అవకాశం లేకుండా చేశారు. అలాగే ఈ యూనియన్ల యొక్క కలెక్టివ్ బార్గెనింగ్, సామూహికంగా చర్చలు చేసి పరిష్కారం చేసుకునే హక్కుల మీద కుదింపులు చేశారు. అలాగే ప్రభుత్వాలు లేబర్ డిపార్ట్మెంటు జోక్యం చేసుకునే దానికి లేకుండా చేశారు. లేబర్ ఇన్స్పెక్టర్ అనే పేరును తీసేసి లేబర్ ఫెసిలిటేటర్ అని పెట్టారు. అంటే వారికి ఎటువంటి హక్కులు లేకుండా లేబర్ డిపార్ట్మెంట్ను ఒక పనికిరాని సంస్థగా దిగజార్చే పద్ధతులు లేబర్ కోడ్లు ఉన్నాయి. అలాగే ఇప్పుడు గిగ్ వర్కర్స్ వీళ్ళందరికీ గొప్ప మేలు చేసామని చెప్పేసి మీడియాలో ఈ ప్రభుత్వ ప్రతినిధులు ఊదరగొడుతున్నారు. అది పూర్తిగా హంబక్కు. ఈరోజు గిగ్ వర్కర్సు, ప్లాట్ఫామ్ వర్కర్స్ని అసలు వర్కర్స్ కాదు అని చెప్పేసే పద్ధతిలో ఇవి నిర్వచనాలు చేశారు. వారికి సంక్షేమ పథకాలు వర్తించడం తప్ప వారికి కార్మిక హక్కులు కానీ కార్మికులుగా గుర్తింపు కానీ లేకుండా ఈ లేబర్ కోడ్లు చేశారు. ఆ రకంగా బహుముఖంగా ఈ లేబర్ కోడ్లు కార్మికులకి, శ్రామికులకి తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అందుకనే కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు 26వ తేదీన దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలిపించినాయి. ఆ ఆందోళన చాలా సమంజసమైంది. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఆ ఆందోళనను పూర్తిగా సమర్థిస్తుంది. ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తుంది. ఈరోజు శ్రామికుల మీద దాడి రేపు అన్ని తరగతుల మీద దాడిగా మారే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించి కార్మిక వర్గానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక రెండో విషయం, మన రాష్ట్ర ప్రభుత్వం విశాఖపట్నం తర్లువాడలో పెట్టే గూగుల్ డేటా సెంటర్ని ఆకాశానికి ఎత్తి అదేదో పెద్ద విప్లవాత్మకమైన పారిశ్రామిక రంగంలో మార్పులు తేబోతున్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించిన సమాచారం సమగ్రంగా ప్రజల ముందు ఉంచడానికి కూడా నిరాకరిస్తుంది. దాని గురించి ఈరోజు మనం కొన్ని ప్రశ్నలు లేవనెత్తాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. మొదటిది, ఈ గూగుల్ సెంటర్ కోసం రైతుల నుంచి భూములు తీసుకుంటున్నాయి. ముఖ్యంగా ఒక 49 కుటుంబాలు, దళిత కుటుంబాలు ఉన్నాయి. వారి నుంచి 100 ఎకరాలు భూమిని తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఇది డీఫారం పట్టా భూములు, అంటే 1970లో వాళ్ళకి ఇచ్చిన డీఫారం పట్టా భూములు. వాళ్ళు దళితులు, పేదవాళ్ళు, వారు ఆ 2 ఎకరాలు ప్రతి కుటుంబానికి 2 ఎకరాలు ఇచ్చారు. దాంతో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు ఆ భూములను గుంజుకోవడానికి సిద్ధమవుతుంది. భూముల్ని కొంతమందిని బెదిరించి సంతకాలు కూడా చేయించుకుంది. ఇంకా 32 కుటుంబాలు ఇప్పటికీ ఆ భూముల్ని ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. మీరు భూములు ఇవ్వకపోతే ఇది డీఫారం పట్టాలు కాబట్టి మీ నుంచి బలవంతంగా గుంజుకుంటాం, ఒక పైసా కూడా ఇవ్వమని చెప్పేసి తెలుగుదేశం వారు, అక్కడ స్థానిక ప్రతినిధులు, అధికారులు వీళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఒక విప్లవాత్మకమైన మార్పు, ఆంధ్రప్రదేశ్ని ఆర్థికంగా ఆకాశానికి తీసుకెళ్లే మార్పు ఆ 32 కుటుంబాలకి ఎందుకు వర్తించదు? వారికి అన్యాయం చేసి వాళ్ళ నాశనం చేసి ఎవరికో మేలు చేయడం కోసం వారు ఎందుకు ముందుకు రావాలని చెప్పేసి అడుగుతున్నాం. వారు 2 ఎకరాలు ఉంది, అక్కడ గూగుల్ సెంటర్ అక్కడే కావాలని చెప్పి అనుకుంటే వారికి ప్రత్యామ్నాయంగా పక్కన 2 ఎకరాలు ఇవ్వండి ప్రతి కుటుంబానికి. ఇప్పుడు వారు చెప్తుందంటే 15 బిలియన్ల డాలర్లు ఖర్చు పెడతారు గూగుల్ వారు అంటున్నారు. అంటే 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారంటున్నారు. అంత పెద్ద ఖర్చులో ఈ 32 రైతులకి 2 ఎకరాల వంతున భూమిని కొనివ్వలేరా? ఆ డబ్బులో వీళ్ళనింత పాతాళానికి నెట్టి వారికి అంత ఆకాశం అంత లాభం చేకూర్చాల్సిన అవసరం ఏముంది? అలాగే మేము కోరుతున్నాం, పక్కన ఈ గూగుల్ సెంటర్లో మీరు నెట్లో చూస్తే అడ్వర్టైజ్మెంట్లు చూడండి, గూగుల్ సెంటర్ వస్తుంది, భూములు ఎంత విలువ పెరిగిపోతున్నాయి, ఇంత రిసార్ట్లు వస్తున్నాయి, ఇంత ఫ్లాట్లు వస్తున్నాయి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి. అంటే ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి లాభం చేసేదానికి ఈ గూగుల్ సెంటర్కి త్యాగం చేసే రైతులను అన్యాయం చేస్తారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతున్నాను. అందుకనే వారి భూములు మీరు అక్కడే తీసుకోవాలనుకుంటే ప్రత్యామ్నాయంగా పక్కనే 2 ఎకరాల భూమి ఇవ్వాలి. అలాగే లక్షల లక్షల ఉపాధులు వచ్చేస్తాయి వీటన్నిటి వల్ల అంటున్నారు. మరి లక్షల లక్షల ఉపాధి వచ్చేటప్పుడు ఆ 32 కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వలేరా గూగుల్ సెంటర్లో? గూగుల్ సెంటర్ వలన ఏదో మొత్తం అన్ఎంప్లాయ్మెంట్ సమస్య అంతా పరిష్కారం అయిపోద్ది అంటున్నారే. ఆ 32 కుటుంబాల్లో ఉండే వారికి ఉపాధి ఎందుకు కల్పించలేరు? అది అంత కష్టమైన పని. అందుకనే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆ భూములు తీసుకోవడాన్ని. మీరు అవసరమై తీసుకోదలుచుకుంటే ప్రత్యామ్నాయంగా భూమికి భూమి ఇవ్వండి, అలాగే ప్రతి కుటుంబానికి ఉపాధి ఇవ్వండి. అవి చేయకుండా వారిని భూముల్ని తొలగిస్తే మేము అంగీకరించం, మేము మా చేతనైన మేరకు ప్రతిఘటిస్తాం, అక్కడ రైతులకి మద్దతుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇక గూగుల్ సెంటర్కి సంబంధించి కూడా మనకు వాస్తవాలు చెప్పడంలా. మరి 1,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అక్కడ పెడితే ఎంత మందికి ఉపాధి వస్తుందో ప్రభుత్వం ఇప్పటి వరకు చెప్పడంలా.
వాస్తవంగా ఈ గూగుల్ సెంటర్కి విద్యుత్ ఎంత ఖర్చు అవుద్దంటే ఆ విద్యుత్తుని విశాఖపట్నం నగరానికి ఒక సంవత్సరం పాటు ఉచితంగా విద్యుత్ ఇచ్చేంత ఖర్చు దానికి అవుద్ది. ఆ విద్యుత్తు ఎంత ఖర్చుకి ఇస్తారు, ఎంత రేటుకి ఇస్తారు అనేది ఏం చెప్పడం లేదు. అలాగే ఇది గూగుల్ డేటా సెంటర్ కాదు, దాని అసలు పేరు గూగుల్ అదానీ డేటా సెంటర్. వారిద్దరూ సంయుక్తంగా అది చేస్తున్నారు. 480 ఎకరాలు అనకాపల్లిలో కొంత, తర్లువాడలో కొంత కలిపి 480 ఎకరాలు ఇస్తున్నారు. వాడికి ఏ రేట్లో ఇస్తున్నారు అది చెప్పడం లేదు. అలాగే వారికి విద్యుత్తు ఎంత రేట్లో సరఫరా చేస్తారు చెప్పడం లేదు. అక్కడ గూగుల్ సెంటర్కి ఉపయోగపడే నీళ్ళని విశాఖపట్నం నగరాన్ని మొత్తానికి నీళ్లు ఉచితంగా ఇవ్వచ్చు, అంత ఖర్చు అవుతుంది ఈ డేటా సెంటర్కి, ఎందుకంటే కూలింగ్కి వాటన్నిటికీ. మరి ఆ నీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? బోర్ల ద్వారా తీసుకొస్తారా, లేకపోతే ప్రభుత్వం సరఫరా చేస్తుందా? బోర్ల ద్వారా అంత నీటిని తోడితే అక్కడ నీటి సరఫరాకి, పట్టణానికి నీటి సరఫరాకి ఈ ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, వీటి గురించి కూడా చెప్పడం లేదు. అందుకని ప్రపంచవ్యాప్తంగా ఈ గూగుల్ సెంటర్సు ప్రజలకి, వాతావరణానికి, కాలుష్యానికి, వీటన్నిటికీ ఏ రకంగా అది మేలు చేసింది, కీడు చేసింది, వీటికి సంబంధించిన విషయాలన్నీ చాలా పరిశోధనలు ఉన్నాయి. అలాగే మన ప్రభుత్వం ఇంత పెద్ద డేటా సెంటరు, విద్యుత్తుని ఇంత పెద్ద ఎత్తున వినియోగించేది డేటా సెంటర్ పెట్టించినప్పుడు సోషో ఎన్విరాన్మెంటల్ స్టడీ చేసి ఉండాలి, ఇంపాక్ట్ స్టడీ. అంటే సామాజిక వాతావరణ విషయాల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందో అది ఒక స్టడీ చేసి ఉండాలి, అది ఒక మ్యాండేటరీ. మరి ఆ అధ్యయన పత్రాన్ని బహిరంగ రిలీజ్ చేయమనండి, ప్రజలు అప్రిషియేట్ చేస్తారు, బాగుంటే సమర్థిస్తారు, బాగలేకపోతే ప్రశ్నిస్తారు. అందుకని అటువంటి అసలు చేశారా లేదో తెలియదు, చేస్తే అంత గోప్యంగా ఎందుకు పెట్టారో తెలియదు, దాన్ని ఎందుకు రిలీజ్ చేయడంలో తెలియదు. అందుకని ఈ రాష్ట్రాన్ని ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ముందుకు తీసుకెళ్తామంటే ఎవరు అభ్యంతరం పెట్టరు. కానీ మన రాష్ట్ర ప్రయోజనాలని, మన ప్రజల ప్రయోజనాలని, మన వాతావరణ ప్రయోజనాలని నష్టపెట్టి విదేశీ కంపెనీలకో లేకపోతే ఎవరికో లాభం చేయాలని చెప్పంటే ఎందుకు అంగీకరించాలని చెప్పేసి ఈ రాష్ట్రానికి ఉపాధి రీత్యా లాభం జరగకుండా, అలాగే రైతులకు లాభం జరగకుండా, మన వనరులకు లాభం జరగకుండా ఉండే రంగాన్ని ఎందుకు అంగీకరించాలి అని చెప్పేసి ఇప్పుడు అదాని కోసం అంగీకరించాల్సిన పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఈ విషయం మీద ప్రభుత్వం పారదర్శకంగా అన్ని విషయాలతోటి బయటకు రావాలని, బహిరంగ సమాచారాన్ని ప్రజల ముందు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. రెండవది, ఆ రైతుల నుంచి భూమికి భూమి కానీ ఉపాధి కానీ వీటన్నిటితో కలిపి ఒక ప్యాకేజీ లాగా ఒప్పందం చేసుకోకపోతే ఆ రైతుల నుంచి భూములు తీసుకోవడానికి మేము తీవ్రంగా ప్రతిఘటిస్తామని కూడా చెప్పదలుచుకున్నాం. ఇక మూడవది, రాష్ట్ర ప్రభుత్వం ఒక సంజీవని అనే ఒక ఆరోగ్య పథకాన్ని ప్రకటించింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పేసి ఆయన దానికి నామకరణం చేశారు. మరి ఆరోగ్య రంగంలో ఇంత గేమ్ చేంజర్గా పనిచేయగలిగే ఈ సంజీవని పథకం గురించి ప్రజలకేమీ చెప్పడం లేదు. దానికి సంబంధించిన సమాచారం సమగ్రంగా ప్రజావేదిక మీద ఎక్కడ ప్రభుత్వ సమాచార కేంద్రాల్లో కూడా ఎక్కడ కనపట్టలేదు. వాస్తవంగా వారు అప్పుడప్పుడు చెప్తున్న సమాచారాన్ని బట్టి చూస్తే ఇది ప్రజలందరికీ వైద్యం అందించే యూనివర్సల్ హెల్త్ కేర్ సిస్టమ్ అని వారు చెప్తున్నారు. ఇది యూనివర్సల్ హెల్త్ కేర్ సిస్టమ్ కాదు, ఇది యూనివర్సల్ అవుట్సోర్సింగ్ సిస్టమ్. ఇది ఇప్పటికే ఇంకెక్కడన్నా ప్రభుత్వ రంగంలో వైద్యం అది అందుతుంటే దాన్ని కూడా అందకుండా సంపూర్ణంగా ఈ ఆరోగ్య సేవలన్నింటినీ ప్రైవేటు వాళ్ళకి, ప్రభుత్వ రంగం బయటకి పంపించేదానికి ఒక ఇది అవుట్సోర్సింగ్, యూనివర్సల్ అవుట్సోర్సింగ్ సిస్టమ్గా దీన్ని మార్చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ ఉద్దేశంలాగా కనిపిస్తుంది. రెండవది ఏంటంటే, ప్రభుత్వం గత బడ్జెట్లో 19,000 కోట్ల రూపాయల ఆరోగ్య రంగానికి కేటాయించింది. ఈ 19,000 కోట్లు ప్రభుత్వ ఆరోగ్య సిస్టమ్ని ఖర్చు పెడితే బ్రహ్మాండంగా మన ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ ఇప్పుడు ప్రజలకు సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని అంతటిని ఆదుకోగలవు.